ధనురాశి వారికి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా సెప్టెంబర్ మాసం 2025 సంవత్సరం అర్ధాష్టమ శని సంచారం. అయితే బృహస్పతి కళత్రంలో కొంత అనుకూలంగా ఉండడం. ఇంకా ధనురాశి వారికి భాగ్యంలో రవి శుక్ర కేతుల సంచారం చేత మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. ధనురాశికి అర్ధాష్టమ శని ఉన్నప్పటికీ ఈ మాసం సెప్టెంబర్ మాసం రవి మరియు శుక్రుల ప్రభావం చేత కలిసి వస్తుంది. ప్రయాణాలు వంటివి అనుకూలిస్తాయి. మీరు చేసేటువంటి పనుల్లో కొంత అనుకూల స్థితి కనబడుతుంది. ఉద్యోగ వ్యాపారంలో కొంత పురోగతి ఉంటుంది. అయితే అర్ధాష్టమ శని ప్రభావం చేత కుటుంబ సమస్యలు, కుటుంబంలో గొడవలు మాత్రం కొంత వేధిస్తాయి. ధనురాశి వారు ఆరోగ్య విషయాల్లో, కుటుంబ విషయాల్లో జాగ్రత్తలు మాత్రం తీసుకోవాలి. నిరుద్యోగులకి, ఉద్యోగస్తులకి కొంత అనుకూల సమయం, వ్యాపారస్తులకి మధ్యస్థ సమయం. ధనురాశి వారు మరింత శుభ ఫలితాలు సెప్టెంబర్లో పొందాలి అంటే శనివారం రోజు శనికి తైలాభిషేకం చేయండి. మందపల్లి, తిరునల్లారు వంటి క్షేత్రాలను దర్శించండి. నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పారాయణం చేయండి. తదుపరి రాశి మకర రాశి. మకర రాశి వారికి సెప్టెంబర్ మాసం 2025 సంవత్సరం వారికి తృతీయ స్థానంలో శని అనుకూలంగా ఉన్నప్పటికీ వాక్ స్థానంలో రాహు సంచారం, అలాగే అష్టమ స్థానంలో రవి కేతు శుక్రుల సంచారం చేత మకర రాశి వారికి సెప్టెంబర్ మాసం అంత అనుకూలంగా లేదు. మకర రాశి వారు ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. గొడవలకి దూరంగా ఉండాలి. బీపీ టెన్షన్లకు దూరంగా ఉండాలి. మకర రాశి వారు ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించండి. చిరాకులు మాత్రం మీకు అధికంగా ఉంటాయి. మొత్తం మీద మకర రాశి వారికి సెప్టెంబర్ మాసం మధ్యస్థ నుండి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నాలు కొంత సఫలీకృతం అవుతాయి. ఉద్యోగస్తులకి రాజకీయ ఒత్తిళ్ళు అధికంగా ఉంటాయి. రాజకీయ నాయకులకి అనుకూలంగా లేదు. వ్యాపారస్తులకి మధ్యస్థ సమయం. సెప్టెంబర్ మాసంలో మకర రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందాలి అంటే నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పారాయణం చేయడం, దక్షిణామూర్తిని పూజించడం, అలాగే దక్షిణామూర్తి స్తోత్రాల్ని పారాయణం చేయడం చేత మరింత శుభ ఫలితాలు పొందగలరు. సుబ్రహ్మణ్యం యొక్క ఆలయాన్ని దర్శించండి. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారికి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా సెప్టెంబర్ మాసం 2020 సంవత్సరంలో ఈ రకమైనటువంటి గోచార గ్రహస్థితి ఉంది. కుంభరాశికి ఈ మాసంలో వృత్తి ఉద్యోగ వ్యాపార